హలో ఆల్, నమస్తే, welcome back to PRANVIKA SISTERS. ఎలా ఉందండి క్లైమేట్? కూల్ కూల్గా ఉంది కదా. నిజంగా వర్షం అస్సలు తగ్గట్లేదు. రాకపోతే రాలేదు అంటాం, వస్తేనేమో ఇలా ఇబ్బందులు. అందుకేనేమో మనిషి ఏదీ తట్టుకోలేడు, ఇటు వర్షాన్ని అటు ఎండను. ఏమంటారు? ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇంత మంచి శారీస్ చూపిస్తూ ఏంటి సోది అనుకుంటున్నారా? ఓకే ఓకే, చూసేద్దాం. బ్యూటిఫుల్ కాన్సెప్ట్ వచ్చేసాయి. ఫ్యాబ్రిక్ వచ్చేసి బెనారసి డైబుల్ వామ్ సాఫ్ట్ సిల్క్ అనమాట. చూస్తున్నారా కదా, బ్లూ అండ్ ఒకలాంటి రమా green border, rare colour combination saris అయితే చూస్తున్నాం. చాలా బాగుంది కదా. ఫ్యాన్సీ బ్యూటిఫుల్ ఆల్ఫీ డిజైన్ వీవింగ్ ఫుల్ బాడీ అంతా కూడా క్యారీ అవుట్ అవుతుందండి. జకాట్ బ్లౌజ్. అసలు శారీ చూసారా ఎంత బాగుందో. పళ్ళు అయితేనేమి లుక్ మాత్రం అదరహో అన్నట్లుంది కదా. నెక్స్ట్ రెడ్ కలర్ అయితే చూస్తున్నాం. ప్రతి కలర్ కాంబినేషన్ కూడా చాలా యూనిక్గా, క్యూట్గా, ప్రెట్టీగా ఉంది. పళ్ళు చూసారా ఎంత గ్రాండ్గా ఉందో. రెడ్ అండ్ డార్క్ ఒక వైన్ కలర్, మెజెంటా పింక్ అని చెప్పచ్చండి. చూసారా, overall look of the sari అయితే మనకి ఈ మాదిరి లుక్ ఉంటుంది. బాగుంది కదా. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇదిగోండి ఈ colour, green and brown colour combination. Present బయట మార్కెట్లో ట్రెండింగ్ ఉన్న కలర్ కాంబినేషన్ అని చెప్పచ్చు. క్యూట్ పళ్ళు, అది కూడా mango butis, brocade style blouse. Mango బుటీస్ రావడం వల్ల కూడా లుక్ మాత్రం చాలా గ్రాండ్గా ఉందండి. కంచి పట్టు శారీసా అన్న లుక్ అయితే వచ్చేస్తుంది మనకి కావాలి అనుకుంటే. అంటే ఈవెన్ వెడ్డింగ్ సీజన్లో కూడా వడ్డానము, వంకీలకు కూడా పర్ఫెక్ట్ కలెక్షన్ అని చెప్పచ్చు. One type of green, light green and dark green సెట్స్తో ఈ కలర్ కాంబినేషన్ ఎప్పటికీ old colour, I mean old కాని కాంబినేషన్ కదా చెప్పాలి అంటే. బాగుంది. Next sea blue and wine colour. ఇది అయితే క్రాప్ టాప్స్కి, లెహంగాస్కి ఈ కాంబినేషన్లో ఎంతమంది తీశారో అండి. ప్రజెంట్ బయట మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్న కలర్ కాంబినేషన్ అని చెప్పచ్చు. బాగున్నాయి కదా అన్ని కలర్స్ కూడాను. హోల్సేల్ ప్రైజెస్ అండి. డైరెక్ట్ బెనారసి వాళ్ళ నుంచి మనకు రావడం వల్ల ఇంత తక్కువ ప్రైస్లో మనకు వస్తున్నాయి. ఇవే శారీస్ బయట మాల్స్లలో అయితే 2000 వరకు సేల్ చేస్తున్నారు. మరి మరో కలెక్షన్ చూద్దామా? చాలామంది సెమీ కథాన్ జార్జెట్లు అడిగారు కదా, స్మాల్ బుటీస్తో బెనారసి బార్డర్తో రానే వచ్చేసాయండి. 3 కలర్స్లో లాంచ్ అయ్యాయి. 3 కూడా the best colour combination. ముందైతే మనం మంచి రెడ్ కలర్ చూస్తున్నాం. గ్రాండ్ పళ్ళుతో ప్లెయిన్ బ్లౌజ్ కాన్సెప్ట్తో చాలా బాగుందండి శారీ అయితే. శారీ అంతా ఈ విధంగా జరీ బుటీస్, జరీ వోవెన్ బార్డర్తో సూపర్బ్ లుక్ కదా. మిగిలిన కలర్స్ కూడా చూసేద్దామా? 3 కలర్స్లో వచ్చాయని చెప్పాను కదా. రెడ్ ఆల్రెడీ మనము ఇప్పుడు వీడియోలో చూసినది మంచి మిర్చి రెడ్ అండి, చాలా బాగుంటుంది, బ్రైడల్ లుక్ వచ్చేస్తుంది. రమా గ్రీన్ కలర్. నెక్స్ట్ వచ్చేసి బ్లూ అండి, చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉంది కదా.
ఇంకొక వెరైటీ అండి, చూస్తున్నారు కదా, బెనారసి డైబుల్ దూపియానా. ఇంకా దూపియానా ఫ్యాబ్రిక్ గురించి నేను అసలు చెప్పనవసరమే లేదు కదా. చూసారు కదా, గ్రాండ్ పళ్ళు అన్ని మంచి బ్రొకెట్ స్టైల్ పళ్ళు, కాంట్రాస్ట్ డిజైనర్ బార్డర్ రావడం వల్ల లుక్ మాత్రం చాలా చాలా బాగుంది. ఆల్ఫీ డిజైనర్ బార్డర్తో అసలు లుక్ చూసారా ఎంత బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ అయితే అదరహో అన్నట్లున్నాయండి, ఒకదాన్ని మించి ఒకటి అన్నట్లున్నాయి. నేను రెండు మీకోసం చూపిస్తున్నాను. దగ్గర దగ్గరగా సేమ్ కలర్స్ అనుకుంటున్నారు, బట్ శారీ కలర్స్ అయితే చేంజ్ ఉంటాయి, బార్డర్ సేమ్ ఉంటుంది. అందుకని టూ శారీస్ కూడా పక్కన చూపిస్తున్నాను, ఒక ఐడియా అంటూ ఉంటుంది కదా మీకు కూడా. Next red and green, sorry yes red and గ్రీనే, but bottle green sari అంతా వస్తుంది. బార్డర్ వచ్చేసి ఈ విధంగా రెడ్, చూసారు కదా పళ్ళు part, brocade style blouse, blouse highlight అండి. వీవింగ్ ఫ్యాన్సీ పళ్ళు రావడం వల్ల కూడా లుక్ మాత్రం చాలా చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉంది. కావాలి అంటే బల్క్ ఆర్డర్స్ కూడా తీసుకుంటారండి. మనకి ఇప్పుడు పూజలని, టీమప్ శారీస్ బాగా కిట్టి పార్ట్స్, I mean kitty పార్టీలకైతేనేమి ఎక్కడికైనా అండి, ఈవెన్ మ్యారేజెస్ అలా అందరూ టీమప్ శారీస్ వెయిట్ చేస్తున్నారు కదా, అలాంటి వాటికి కూడా ప్రొవైడ్ చేస్తారు. చూస్తున్నారా కలర్ కాంబినేషన్? చెప్పాను కదా ముందు శారీస్లో కూడా ఈ కలర్ బాగా హిట్ అయిందండి. క్రాప్ టాప్స్కి, లెహంగాస్కి చాలా బాగా తీసుకుంటున్నారు. ఎందుకంటే వైన్ కలర్ రావడం, బ్లౌజ్ ఆ వైన్ చున్నీ రావడం వల్ల ఒక తెలియని అట్రాక్షన్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఎప్పుడు ఎల్లో రెడ్ కలర్ కాంబినేషన్ చూస్తాం కదా, ఎల్లో అండ్ పింక్ కలర్, అది కూడా మంచి మెజెంటా పింక్ షేడ్లో చూస్తున్నాం. చాలా బాగుంటుంది కదా పూజలకైనా మీ అంటే చిన్ని చిన్ని వ్రతాలకు, ఫంక్షన్స్కి చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉంటాయి. ఆర్నమెంట్స్ కూడా బాగా నప్పుతాయండి. కొన్ని శారీస్కి నప్పవు కదా, ఇవి మంచిగా బార్డర్ ఉండడం వల్ల లుక్ మాత్రం చాలా చాలా ప్రెట్టీగా ఉంటాయి. మనం చూసిన టూ షేడ్స్లో ఇదొకటి అండి, చెప్పాను కదా రెండు ఒకటి. నెక్స్ట్ వెరైటీ అండి, అబ్బా ఎంత బాగున్నాయో. ఫ్రమ్ స్టార్టింగ్ ఆన్వర్డ్స్ నుంచి ఇవి ఎప్పుడు రిలీజ్ అయ్యాయో అప్పటి నుంచి ఎప్పటికప్పుడు మనకు ఆర్డర్స్ వస్తూనే ఉన్నాయండి. చాలా క్యూట్గా ప్రెట్టీగా బెనారసి దూపియాన్ అనేవి కూడాను ఈ విధంగా గ్యాప్ బార్డర్తో డిజైన్తో అసలు చాలా మంది సెలబ్రిటీస్ కూడా వీటిని వెయిట్ చేసి మనకైతే పిక్స్ పంపించేశారు. చూస్తున్నారు కదా, 4 కలర్స్లో లాంచ్ అయ్యాయి. మంజులా నిరుపమ గారు వెయిట్ చేసి మరి పిక్ అయితే ఇచ్చారు, అంత బాగుందని. ఇదిగోండి ఈ శారీ అనమాట, ఎంత బాగుందో చూసారు కదా. నెక్స్ట్ ఇంకా కస్టమర్స్ తీసుకొని మంచి రివ్యూ ఇచ్చిన శారీస్ ఇవన్నీ కూడాను బాగున్నాయి కదా అన్ని శారీస్ కూడా. ఇది అండి ఇవాళ బెనారసి శారీస్ పైన వీడియో. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎప్పటికప్పుడు నేను పోస్ట్ చేస్తూనే ఉంటాను. మీరు కూడా ఒక్క లైక్ కమెంట్ చేసి నాకైతే సపోర్ట్ ఇస్తారని కోరుకుంటూ ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. Thank you.